చాలా గొప్పగా చాలా గొప్పగా ఈ యోగ రహస్యాలు నేర్చుకున్న ప్రతి పాఠాన్ని మీరు అభ్యసిస్తూ వెళ్తూ ఉంటే ఒక్కరోజుకి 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 చాలా తొందరలోనే మీ యొక్క శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక రుగ్మతల నుండి చాలా తొందరలోనే బయటకు వచ్చేస్తారు. ప్రతి పాఠాన్ని అభ్యసిస్తూ ఉండాలి. దీనికి సమయం వెచ్చించాలి. ఏం వెచ్చించాలి? సమయము. సమయమే సాధన, సాధనే ఫలము. అంతే. సమయమే సాధన, సాధనే ఫలము. మీరు ఎంత సమయం వెచ్చిస్తూ ఉంటారో అది సాధన. ఆ సాధన ఫలం ఏదైతే ఉందో అది మనకి శుభప్రదంగా ఉంటుంది. మీరు నేర్చుకున్న ఈ యోగ రహస్యాల్లో హీలింగ్ క్లాసులో కేవలము అనారోగ్యానికి మాత్రమే కాదు, ఎంతో ఎంతో ఆధ్యాత్మిక ఆత్మ ఉద్ధరణకి సంబంధించిన విషయాలు చాలా నేర్చుకున్నారు. మీరు నేర్చుకున్న ప్రతి దాన్ని మీరు ఆచరిస్తూ పోవాలి. యూట్యూబ్లో పెట్టిన ప్రతి ప్రసంగము మంది మీరు నిరంతరం వింటూ ఉంటూ వింటూ ఉంటూ వింటూ ఉంటూ మీ మీ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ ఉండండి. మీకు తెలియకుండానే చాలా అతి తొందరలో బయటకు వచ్చేస్తారు. నిరంతరము ఎక్సర్సైజులు చేయడము, ప్రాణాయామాలు చేయడము, సుసంస్కార సంస్కరణ చేయడము, చక్రా సీల్ చేసుకోవడము, ప్రహ్లాదలా పెట్టుకోవడము చాలు. సాయంత్రం మాటలు క్యాండిల్ టెక్నిక్ చేయడము, ఈ విరాట్ స్వరూప ధ్యానం చేయడము చాలు. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎన్ని పూజలు చేసినా, ఎంత జపాలు చేసినా, ఎన్ని క్రియలు చేసినా రాని అనుభూతులు ఈ యోగ రహస్య హీలింగ్ క్లాసులు మీరు ఖచ్చితంగా పొందుతారు. మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఏదో గుడ్డెది చేలో పడ్డట్టు చేయకుండా అనుభూతితో చేస్తూ ఉండండి.
గురూజీ, క్యాండిల్ టెక్నిక్ the మీరు ఏమి గురూజీ క్యాండిల్ టెక్నిక్ చేయించారు కానీ ఆ తర్వాత వాట్స్ అన్ని గుర్తులేవండి.
ఎక్కువ అమ్మా
మీరు కొంచెం ఇస్తే నేను హైదరాబాద్
మీకు మీ మీకు పీడిఎఫ్ పెడతాను కదా,
పెట్టండి అయితే అప్పుడు చేస్తా.
పీడిఎఫ్ పెడతానమ్మా, పీడిఎఫ్ పెడతాను. ఏ మీరు ఈ ప్రతి దాన్ని అనుభూతితో చేస్తూ ఉండండి. చాలా తొందరలో మంచి రిజల్ట్ తీసుకుంటారు మీరు. హాయిగా ఆనందంగా జీవిద్దాం. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు మీరు క్లాసెస్కి అటెండ్ అవుతూ ఉండండి. మీ సాధన చాలా సులువుగా సాగుతుంది. నాతో తప్పితే మీరు సాధన చేయలేరు ఖచ్చితంగా. ఎందుకంటే ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి, ముందుకెళ్ళడానికి ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి. అందుకే గురువును పట్టుకోవాలి.
అవును గురువు.
గురువును పట్టుకుంటే అడ్డంకులు ఆటోమేటిక్ తొలగిపోతూ ఉంటాయి.
Okay, Hare Krishna.
Thank you so much Guruji, చాలా నాలెడ్జ్ ఇచ్చారు ఈ క్లాస్ ద్వారా. Thank you so much.
<laughs>
ఇంకా రేపటి నుంచి ఓన్లీ మార్నింగ్ క్లాసెస్ ఉంటాయి, అంతేనా గురూజీ?
అంతే తల్లి. రేపు నుంచి మొదలవుతే మనకి మరలా ఆక్యుప్రెషర్ మొదలవుతుంది. ఈ ఈ క్లాస్లో ఆక్యుప్రెషర్ నేర్చుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నేర్చుకుంటున్నారు? శ్రీనివాస్ గారు ఒకరు, వరలక్ష్మి కూడా నేర్చుకుంటుంది.
నేను
కానీ కిట్ తీసుకోలేదు గురూజీ.
నువ్వు కిట్టికి డబ్బులు కట్టావా?
లేదు, తీసుకోవాలి.
డబ్బులు డబ్బులు పంపు మరి. డబ్బులు పంపితే కిట్టు ఫుల్ అడ్రస్, పిన్ కోడ్తో, ఫోన్ కోడ్తో సహా, ఫోన్ నెంబర్తో సహా పెట్టాలి, మీకు అడ్రస్కి వస్తుంది విజయవాడ నుంచి. శ్రీనివాస్ గారు మీకు వచ్చిందా కిట్టు?
నాకు రాలేదు గురువు, రాలేదు గురూజీ.
రాలేదా?
ఆహా, రాలేదు
ఛానల్ అయిపోయింది వాళ్ళకి పెట్టి నేను రేపు కాల్ చేస్తాను వాళ్ళకి.
రాలేదు.
సరే,
గురువు గారు ఆఫ్లైన్ ఆన్లైన్ గురువు గారు?
ఇది ఆన్లైనే కదా?
ఆకుప్రెషర్.
బట్ మీరు దీన్ని మరింత చెప్పలేము, we cannot describe, దాన్ని వర్ణించలేము. అంత బాగా మనసుకు హత్తుకుపోయేట్లుగా ప్రతి ఒక్కరికి కూడా ఈ సెషన్ లో నిజంగా రియలైజ్ అయిపోవాల్సిందే. There is no option. వాళ్ళలో ఖచ్చితంగా మార్పు వచ్చి తీరవలసిందే. ఎందుకంటే నువ్వే దేవుడు, నువ్వే ఆత్మ, ఆత్మే దైవము, అంతకు మించి వేరే ఏమీ లేదు. రాత్రి ఒక మేడం నిన్న ఆమె యొక్క అనుభవం చెప్తున్నారు. విశ్వరూప సందర్శనంలో అంతా నేనే అన్నట్లు ఆ మేడం ఫీల్ అయ్యారు కదా, ఎవరు పేరు అయితే నాకు గుర్తులేదు. అంటే ఆ తత్వం అది ఎవరు మేడం?
అరుణ గారు, అరుణ అరుణ గారు.
Very good, thank you, thank you very much for Aruna madam. ఎందుకంటే ఆ తత్వమే ప్రతి ఒక్కరిలోనూ రావాలా, అదే సత్యం. అది తెలుసుకొని మనము మనిషి మనిషిలా జీవిస్తూ వీలైతే నలుగురు మనం సహాయపడాల. ఇప్పుడు మీరు ఈ పని చేస్తున్నందుకు మీకు ఎంత చెప్పినా కృతజ్ఞతలు తక్కువే అనిపిస్తుంది నా వరకు. కానీ దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ గ్రూప్ లో మెంబర్స్ మరింత మందికి ఈ జ్ఞానాన్ని, ఈ సత్యాన్ని తెలియచేయడానికి అందరూ కూడా సహకరించాలి. మా వంతు కూడా మేము ఇంకా వీలైనంత మందిని ఎక్కువను ఎక్కువ మందిని ఈ యొక్క మీ యొక్క జ్ఞానాన్ని అందుకునేకి మా వంతు మేము కృషి చేస్తున్నాము. ఎందుకంటే చాలా అదే మాటల్లో వర్ణించలేము గురువు గారు. మీరు నిజంగా నేనే తన్మయత్వం పొందుతున్నా. మీ ఈ దీంట్లో సెషన్ లో పాల్గొనకపోయినా కూడా పక్కనే ఉంటున్నా, నేను వింటున్నాను కాబట్టి మీరు అంత అద్భుతంగా చెప్తున్నారు. Thank you very much Guruji once again. మీలాంటి వాళ్ళు అందరి ద్వారా మిగతా వాళ్ళు కూడా స్ఫూర్తిగా నిలిచి ఎక్కువ మందిని ఈ జూమ్ సెషన్ లో జాయిన్ అయ్యేట్లుగా చేరాలని ప్రతి ఒక్క ఆత్మస్వరూపుల్ని కోరుకుంటున్నాను మా Guruji. Thank you.
Thank you, thank you, thank you. Hare Krishna.
బాగా చెప్పారు సార్.
హరే
మేము మీ మీరేం చెప్పాలనుకున్నారో, ఏం చెప్పారో మా అభిప్రాయం కూడా అదేను. చాలా అద్భుతంగా ఉంది.
అవును మేడం.
ఎందుకంటే మానవాళి సమతత్వంతో ఉండి ఆత్మానందంతో
ఆ,
హరే కృష్ణ వాసవి.
ఉండే దానికన్నా ఈ భూమండలంలో ఏది లేదని గురువు గారు ప్రాక్టికల్ చేయిస్తున్నారు. ఆ ప్రశాంతతని ఆనందాన్ని ఇస్తున్నారు.
అదే మేడం,
ఇంకా మేము అడుగులు అది బాగా చేయాలని మేము బాగా ఉత్సాహంగా ఉన్నాం గురుగారు.
అంతా నేనే
చాలా బాగా.
అంతా నేనే అనే విషయం అనేది ఎప్పుడైతే మనకు అర్థమవుతుందో ఇంక ఈ గొడవలు, కొట్లాట్లు, పొరపచ్చాలు, ఆ వాళ్ళు వేరు నేను వేరు అనే తత్వంలో ఉండదు కదా. అంతా ఒకటే ఆత్మే ఉండేది కాబట్టి అది అర్థం చేసుకుని ఉంటే ఇంక ఏమి రావు. ఈ ఈ అవి గొడవలు కావచ్చు, ఏదో మనస్పర్ధలు కావచ్చు, ఏవి రావు. వచ్చేదానికి ముందు మారవలసింది మనము. ఎవరు నేను అంటున్నాను కదా, ఎదుటి మనిషి మారాలని వాళ్ళు కాదు, నేను మారాల ఫస్ట్. నేను మారితే ఆటోమేటిక్గా ఎదుటి మనుషులు మార్పు వస్తుంది. అది గురుగారు ఎంత చక్కగా చెప్పినారంటే, ఆ పత్రిజీ సింపుల్ గా చెప్పేశాడు, నువ్వే దేవుడు నాయనా, ఎక్కడో వెతికే పని లేదు, కూర్చో ధ్యానం చేయి, కూర్చో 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 అని సుభాష్ పత్రిజీ గారు. ఆ దీన్ని మన గురువు గారు చాలా చక్కగా హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ అర్థమయ్యేలాగున ఇన్ని రకాల ప్రార్థనలు, అక్షయ పాత్ర అంట, హీలింగ్స్, నిజంగా. ఎందుకంటే పత్రి సార్ అదే చెప్పాడు, నో డాక్టర్ నో మెడిసిన్. మనలోనే ఉంది అంతా, మనం మన శరీరానికి ఆ శక్తి ఉంది, బట్ దాన్ని మనం ఉపయోగించుకోవాలంతే. అంతే కదా గురువు గారు?
అంతేనండి, అంతే అంతే.
అది తెలుసుకుంటే చాలు, ఏ అవసరం లేదండి ఏ రోగానికి కూడా, మనమే నయం చేసుకోవచ్చు మేడం.
అవును,
ఇది సత్యాన్ని తెలుసుకుంటే చాలు. ప్రతి ఒక్కరు భవిష్యత్తులో మందులను అవాయిడ్ చేసి హాస్పిటల్స్ కూడా అవాయిడ్ చేయాలి అనేది నా నా అభిమతం. దానికోసమే నేను ధ్యానం గురించి క్లాసెస్కి వెళ్తుంటాను, క్లాసెస్ చెప్తాను. మా భార్య కూడా అదే చెప్తున్నాను నేను, ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా జాయిన్ చేపిమని. Thank you గురుగారు.
రైట్ అండి. Thank you, thank you.
Guruji, నేను లాస్ట్ లో జాయిన్ అయ్యాను గ్రూప్ లేకి. ట్వంటీ వన్ ఫస్ట్ లో హోమియోపతి తీసుకోవడం మొదలు పెట్టినా. మళ్ళా అప్పటి నుంచి ఒక సైజ్ మెడికల్ స్టోర్ ఉండేది ఇంట్లో నాకు ఎప్పుడు రకరకాల మాత్రలన్నీ ఇంటి నిండా పెట్టుకుండేదాన్ని. అక్కడ నుంచి కొంచెం కొంచెం మొదలు పెట్టి ఈ క్లాస్ జాయిన్ అయిన తర్వాత ఇవి చేసుకుంటా, హోమియో తింటా, మెల్లిగా ప్రాబ్లంలు అయితే తగ్గించుకున్నా. ఇప్పుడు ఒక్క అలోపతి మాత్ర ఇంట్లో ఉండదు గురూజీ.
Very good. <chuckles>
అస్సలు టాబ్లెట్ లేవు, హోమియోపతి ఒక్కటే వాడుతున్నా, ఇంకే లేవు.
Very good.
ఇదైతే చేసింది గురూజీ నాకు బాగా.
Very good, very good.
Continue చేసింటే ఇంకా బాగుంది. మధ్యలో టూ ఇయర్స్ బ్రేక్ ఇచ్చి కొంచెం గ్యాప్ వచ్చింది కానీ లేకపోతే ఇంకా బాగుండేది గురూజీ ప్రాక్టీస్.
అవును, బ్రేక్ ఇవ్వడానికి కారణం మరి ఎవరు మరి రావాలి కదా.
సాధన చేయడానికి స్టూడెంట్స్ వస్తుంటే నేను చెప్పడానికి ఉంటాను.
ఆ, అంటే మేము ఇంట్లో మా అంతటి మేము కూడా ప్రాక్టీస్, మా మరిది చనిపోయి, మా నాన్న చనిపోయి, ఇట్లంతా వచ్చేసరికి ప్రాక్టీస్ దూరం అయిపోయింది గురూజీ.
అవును. అవును.
ప్రాక్టీస్ కంటిన్యూ అయిందంటే ఇంకా అద్భుతంగా ఉండేది లైఫ్.
అవును. ఏం లేదండి, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అసలు జనరల్గా మనకు ఆరోగ్యం అనేది చాలా చిన్న ఇష్యూ కింద తీసుకోవచ్చు. అసలు ఎదగాల్సింది ఏంటంటే ఆత్మపరంగా ఎదగాల. ఆత్మపరంగా ఎదగడమే భూమి మీదకి వచ్చిన కార్యము సఫలీకృతమైనట్టు.
అది
ఆరోగ్యం ఆరోగ్యం అన్నాం, ఆరోగ్యం అసలు చాలా చిన్న లిటిల్ బిట్ అది, అంతే. అది ఊరికనే వస్తుంది ఆరోగ్యం అనేది,
ఎక్సలెంట్ గురువు గారు. ఆత్మని తెలుసుకుంటే చాలు, ఇంకేమి ఇంకా అనారో ఆరోగ్యాలు అనారోగ్యం గురించి ఆలోచించ, చనిపోయినా బాడీ వెకేట్ చేసినా బాధపడము, ఏడ్చము అవసరం లేదు.
అంతే అంతే.
ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పిన సత్యం చెప్పిన ఇదే కదా.
అవును.
మీరు పూసగుచ్చి అంత వివరణగా ఇస్తున్నారు.
<laughs> రైట్ అండి,
thank you very much మీకు కూడా వన్స్ అగైన్.
Thank you. ప్రార్థన చేద్దాం.
Thank you Guruji.
పరమపిత పరమాత్మకు హృదయపూర్వక ప్రేమపూర్వక ప్రణామాలు. ఒక అంగుళం కింద దింపండి. నా ఆధ్యాత్మిక గురువుకు, నా ఆధ్యాత్మిక సద్గురు స్వరూపులందరికీ హృదయపూర్వక ప్రేమపూర్వక ప్రణామాలు. ఒక అంగుళం కింద దింపండి. ఆత్మస్వరూపమైన నేను దివ్యాత్మ స్వరూపులైన నా తండ్రి గారిలోనూ నా తల్లిగారిలోనూ ఉన్న దివ్య గురుతత్వాన్ని గుర్తించి నమస్కరిస్తున్నాను. వీరందరిలోనూ ఏకత్వంగా ఉన్న దివ్య గురుతత్వాన్ని గుర్తించి నమస్కరిస్తున్నాను. వీరందరిలోనూ ఏకత్వంగా ఉన్న దివ్య గురుతత్వానికి పూర్ణ శరణాగతి చెందుతున్నాను. మీ అందరిలోనూ ఏకత్వంగా ఉన్న ఆధ్యాత్మిక శక్తిని పూర్ణంగా స్వీకరిస్తున్నాను. చేతులను సహస్ర చక్రమే పెట్టుకోండి. సంపూర్ణ విశ్వాసంతో శ్వాస తీసి శ్వాస వదలండి. ఆజ్ఞ చక్రమే పెట్టుకోండి. పూర్ణ వినయంతో శ్వాస తీసి శ్వాస వదలండి. హృదయ చక్రమే పెట్టుకోండి. పూర్ణ ప్రేమతో ప్రణామాలు. శ్వాస తీసి శ్వాస వదలండి. Thank you my dear Lord, thank you my dear healing angels and healing masters. ఈరోజు యోగ రహస్య హీలింగ్ క్లాసులో మా మనసుకి, మా ఆలోచన సరళికి అర్థమయ్యే విధంగా విద్యని జ్ఞానాన్ని బోధించినందుకు, మా చేత అద్భుతమైన క్రియలు చేయించినందుకు మీకు సర్వదా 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 కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Hare Krishna. Right, evening కలుద్దాం.
Hare Krishna. Hare
Krishna.
Acupressure class. Hare Krishna Guruji. Hare Krishna Guruji.
Hare Krishna.
Hare Krishna Guruji.